Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 46వ అధ్యాయము 11వ వచనము. దూరదేశము నుండి నేను యోచించిన కార్యమును నెరవేర్చువారిని పిలుచుచున్నాను. నేను చెప్పి ఉన్నాను. వాగ్దానం చూద్దాం. నేను చెప్పి ఉన్నాను, దాన్ని నెరవేర్చెదను. ఆమేన్. Praise the Lord. మరి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఈరోజు. ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం చూస్తున్నారు, కానీ దేవుడు చెప్తున్నాడు ఏమని అంటే, నేను నీతో ఏదైతే చెప్పి ఉన్నానో దాన్ని నెరవేర్చి మొదలుపెట్టి ఉన్నాను. నేను నెరవేర్చేదను, నేను నెరవేర్చి మొదలుపెట్టి ఉన్నాను. దేవుడు నెరవేర్చడేమో, ఏంటి నా బ్రతుకు ఇలానే ఉంది అని నువ్వు అధైర్యపడుతున్నావు. అధైర్యపడవాక, నేను నీతో ఏదైతే చెప్పానో, నీకు ఎలాంటి అభివృద్ధిని అయితే ఇస్తానన్నానో, నేను నిన్ను ఎలాగైతే ఆశీర్వదిస్తానన్నానో, నేను నీకు ఎంత కృపనైతే చూపుతానన్నానో ఆ మాటని నేను నెరవేరుస్తాను. భయపడవాక, నేను చెప్పిన దాన్ని నెరవేర్చువాడను, మాట తప్పు వాడిని నేను కాను. రోషం కలిగిన దేవుడును, సర్వశక్తి కలిగిన దేవుడును, మాట తప్పు వాడిని కాను. నేను నీతో చెప్పిన దానిని నెరవేర్చెదను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎవరు ఎట్లాంటి పరిస్థితుల్లో ఉండి ఏడుస్తున్నారు, దుఃఖపడుతున్నారు, కానీ దేవుడు చెప్తున్న మాట, నేను నీతో చెప్తున్నాను, దాన్ని నెరవేర్చెదను. ఆమేన్. Praise the Lord. మరి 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 చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలమైన మాతో మాట్లాడినందుకు స్తుతులు స్తోత్రాలు దేవా. యేసయ్యా, ఈ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు ఉపచారం పొందుకొని బాప్తిసం తీసుకొని రక్షణ పొందుకొని దేవా నీ ఆత్మను పొందుకొని ఆత్మ అభిషేకం పొందుకొని సహాయం చేయి. ఒకవేళ పొందుకుని కూడా మరలా దాచిపోతే మరలా మారు మనసు ఉపచారం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు దేవా సహాయం చేయ. యేసు నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి. ఆమేన్. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో కూడా దుఃఖపడవాకంటే, దేవుడు చెప్పినట్లుగా నెరవేర్చేవాడే తప్ప నెరవేర్చకుండా ఉండేవాడు కాదు ఆయన. దేవుడు చెప్తున్న మాట, నేను నీకు తోడై ఉన్నాను, భయపడవాక, నేను నీకు చెప్పింది నెరవేర్చెదను. ఆమేన్. Praise the Lord. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మరి మీ ప్రార్థన అవసరం కొరకు కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరొకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై ఉండి నడిపించి కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్. Praise the Lord.